ఇది నా మొబైల్ అండి. నా మొబైల్లో కంపాస్తో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా పెట్టానండి నేను. ఇక్కడ చూపించినప్పుడు ఇటు ఈస్ట్ నైంటీ చూపిస్తుంది. ఇలా పెట్టినప్పుడు చేంజెస్ వస్తున్నాయి, మీరు గమనించండి. సో ఇక్కడ నార్త్ అనమాట. ఇగో రెడ్ మార్క్ ఉంది కదా, ఇది నార్త్. నార్త్ అటువైపు వెళ్ళిపోయిందండి, అటువైపు వెళ్ళిపోయింది. ఈస్ట్ ఇటువైపు వచ్చింది, వెస్ట్ ఇలా ఇలా తిరుగుతూ ఉంది, రొటేట్ అవుతూ ఉంది. సో దీంతో డిగ్రీస్ ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టాను అనుకోండి, సో ఇక్కడ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి అక్యురేట్గా మీరు. ఇప్పుడు ఎంత చూస్తుంది అంటే నార్త్ అటువైపు వెళ్ళిపోయింది, ఇక్కడ ఈస్ట్ ఇటువైపు తిరుగుతుంది. ఇలా తిరుగుతూ ఉన్నాయి, డిగ్రీ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఒకవేళ ఇలా ఉందనుకోండి, ఇక్కడ చూడండి నార్త్ నైంటీ చూపిస్తుంది చూడండి. అంటే ఇటువైపు నార్త్ నైంటీ ఉంది, కానీ ఇల్లు అలా ఉండదు కదా, మనం ఇలా తిప్పేస్తాం, అప్పుడు డిగ్రీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇన్ని డిగ్రీల చేంజెస్లో ఉంది. అంటే మన ఈస్ట్ అనేది ఎంత ఉంది, సెవెంటీ డిగ్రీస్లో ఈస్ట్ ఉంది. ఇక్కడ చూడండి ఈస్ట్ డైరెక్షన్ సెవెంటీకి వచ్చింది. అంటే తూర్పు అనేది ఇట్లా చేంజ్ అవుతుంది, ఇటువైపు వచ్చేసింది అని అర్థం అనమాట. సో ఇది మనం దీన్ని బేస్ చేసుకొని మన డిగ్రీస్ ఇప్పుడు ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ సెంటర్లో చూడండి. ఇప్పుడు నార్త్ అంటే నార్త్ వైపు చూడండి, ఇట్లా నార్త్ అంటే నార్త్ వైపు పెట్టుకోవాలి అనమాట. ఇది ఇది నార్త్ ఇటువైపు అన్నప్పుడు ఇది ఈస్ట్ అంటే ఈస్ట్ ఇటువైపు పెట్టుకోవాలి, సౌత్ అన్నప్పుడు సౌత్ ఇటువైపు పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. సౌత్ అన్నప్పుడు మీరు సౌత్ను కూడా ఇలా చూసుకోండి. సో ఇది కంపాస్ అనమాట. మీ సెల్లో డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇక్కడ నార్త్ ఇండికేషన్ ముందు చూడండి, ఇండికేటర్ ఇది రెడ్ మార్క్తో చూపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా ఈస్ట్, ఈ అంటే ఈస్ట్, ఎస్ అంటే సౌత్, డబ్ల్యూ అంటే వెస్ట్. సో మీరు దీన్ని తీసి మీ స్క్రీన్ షాట్ తీసి మీరు పంపించారనుకోండి, మీ ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు కానీ ఎవరైనా చూసి మీది ఎన్ని డిగ్రీస్ వేరియేషన్ ఉందనేది ఈజీగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది సింపుల్ మెథడ్ అండి. సో కంపాస్ను ఫాలో కావచ్చు. ఇల్లు లేని కాడ ఒక విధంగా, ఇల్లు కన్స్ట్రక్షన్ అయిన విధ కాడ ఒక రకంగా మనం కంపాస్ను చూసుకొని డిగ్రీస్ను మెజర్మెంట్ చూసుకొని అవడం వల్ల మనకి మన ఇల్లు ఎన్ని డిగ్రీలో తిరిగి ఉంది, ఎంత వేరియేషన్ ఉందనేది తెలిసిపోతుంది స్వామి.